విశాఖ ఎంపీ చుట్టూ బిగుస్తున్న వచ్చు ఈరోజు ఒక ప్రముఖ దినపత్రిక ఈనాడు ఈరోజు వార్త రావడం జరిగింది అదేవిధంగా నిన్న మొన్న ప్రిశ్నల్ వర్షం ఎంఈవీ కుటుంబ సభ్యులు కిడ్నాప్ మిస్టరీపై పోలీసుల గురి సరే ఇప్పుడు నేను ఒకటి అడుగుతా ఉన్నా దీంట్లో వీళ్ళ రాసిన దాంట్లో సారాంశం ఏంటంటే ఫస్ట్ నుంచి చాలా రోజుల నుంచి చాలాసార్లు చెప్పుకొస్తూ ఉన్నారు నేను పట్టించుకోలేదు దానికోసం హేమంత్కి నాకు ఏదో సంబంధాలు ఉన్నాయని కేమంత్తో నేనైనా కొన్ని వ్యవహారాలు సెటిల్మెంట్లు చేయించానని దాని వలన అతనికి నాకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఏదో డిస్టర్బెన్సెస్ వచ్చి అతని మీద నాకు కక్ష కట్టి నా కుటుంబాన్ని కిడ్నాప్ చేశాడని డబ్బుల కోసం చెప్పుకుంటూ వచ్చారు సరే ఎవరికి నచ్చిన స్టోరీలు వాళ్ళు రాసుకున్నారు దాంట్లో వాస్తవాలు ఏంటో మాకు తెలుసు బాధపడిన కుటుంబాన్ని తెలుసు మా భార్యకి తెలుసు మా కుమారుడు తెలుసు మా స్నేహితుడి జీవి గారికి తెలుసు ఆ బాధ ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందో ఏ రకంగా వాళ్ళ ప్రాణాలు పోయి చచ్చి బతికి వచ్చారనేది వాళ్ళకి తెలుసు ఆ బాధ అనిపించిన వాళ్ళు తెలుసు సరే జరిగింది అది జరిగింది మన కర్మనుకున్నాం బాధ అనుకున్నాం అయిపోయింది అది అయిపోయింది సార్ ఇప్పుడు ఈ కొత్తగా ఏంటంటే దీంట్లో ఈ కేసుని తిరిగి ఎంక్వైరీ చేసి దీని వెనక కారణాలు ఏంటో తీయాలని మళ్ళీ మొదలుపెట్టారన్నారు చాలా మంచిది దీనికోసం పూర్తిగా ఎంక్వైరీ చేయండి ఆ రోజు ఇదే డిపార్ట్మెంట్లో పోలీస్ ఆఫీసర్లు ఎంక్వైరీ చేశారు సిఏ నుంచి ఏసీపీలు డీసీపీలు సిపిలు అందరూ ఎంక్వైరీ చేశారు ప్రతి దానికి ఆధారాలతో వాళ్ళు రిపోర్ట్లు తయారు చేశారు ఏం చేశారు అక్కడ చూడలేదు రిపోర్ట్లు సబ్మిట్ చేశారు కోర్టు ఫైల్ చేశారు అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళీ చేయమనండి చేసి దాని వెనక ఎవరున్నారు దాని వెనక ఏం జరిగింది ఎందుకు చేయవలసి వచ్చింది పూర్తిగా ఎంక్వైరీ చేసి మరొకసారి దాని మీద విచారణ జరిపించమనుకో నేను కూడా కోరుతా ఉన్నా డిపార్ట్మెంట్ని ప్రభుత్వాన్ని రెండోది హేమంత్కి నాకున్న సంబంధాల వల్ల ముఖ్యంగా ఇది చాలా దారుణమైన రాత ఇది పన్నెండు స్థలాలు ఐదు విల్లాలు ఐదు కార్లు నేను ఇచ్చానని అదేవిధంగా బెంగళూరుకు సంబంధించిన మా కోడలు గారి తండ్రి సత్యనారాయణ గారు లాస్ట్ ఇయర్ జనవరిలో పెళ్ళయింది ఆయనకి ఊరు కోసం కానీ ఈ ప్రాంతం కోసం కానీ ఏమీ తెలియదు ఆయనకి సంబంధాలు కూడా లేవు అటువంటిది ఓన్లీ మాకు నచ్చిన సంబంధం మాకు తెలిసిన వ్యక్తులు కాబట్టి మేము పెళ్లి చేసుకున్న పాపని ఇక్కడ తెచ్చుకున్నాం ఆయన దగ్గర కూడా వెళ్ళిపోయి ఆయన కూడా ఇందులో ఎరికించేసి సత్యనారాయణ గారు హేమంత్కి ఎందుకు గిఫ్ట్లు ఇవ్వాల్సి వచ్చింది సరే అన్నీ కూడా నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా ఎవరైతే రాశారో దీంట్లో ముఖ్యంగా ఏమైనా రాశారంటే గత నుంచి చెప్పుకొస్తా ఉన్నారు హేమంత్ అనే వ్యక్తి ముద్దాయి ఒక హత్యానరంలో ముద్దాయి రెండు వేల పంతొమ్మిదిలో ఒక కార్పు కౌన్సిలర్ను చంపేసి అప్పటి నుంచి విచారణ జరిగి ఇప్పుడు జీవిత ఖాధి అనిపిస్తున్నాం ముద్దాయి అతను అతనికి ఉత్తరం రాసి సంతకం లేని ఉత్తరం అతను జైలుకు వచ్చి జైలు నుంచి విచారణకు వచ్చినప్పుడు స్నేహితుడికి ఇస్తే స్నేహితుడి ద్వారా బయటకు వచ్చిందని వాళ్ళు చేసిన రాసిన కథాంశం ఒక అసలు జైల్లో శిక్ష అనిపిస్తున్న ముద్దా ఎవరైనా సరే వితౌట్ జైలు సూపర్టెంట్ కానీ జైలు స్టాఫ్ పర్మిషన్ లేకుండా ఏ ఉత్తరం కానీ ఏ ఫోన్ కాల్ కానీ బయట మాట్లాడకూడదు మాట్లాడితే అది నేరం అటువంటిది జైలు నుంచి ఇక్కడ కోర్టుకు వచ్చినప్పుడు ఒక సంతకం లేని ఉత్తరం హేమంత్ సంతకం లేదంటే ఉత్తరం ఆ ఉత్తరం హేమంత్ రాశాడా ఎవరైనా ఏం ఆన్సర్ లేదు క్వశ్చన్ తప్ప ఆ ఉత్తరం వచ్చింది దాంట్లో పన్నెండు స్థలాలు ఐదు కార్లు ఐదు బంగళాలు ఇల్లాలు నేను వాళ్ళకి ఇచ్చానని మా కుమారుడు తాలూకు మామగారు కూడా ఆయనకి ఇచ్చారని బాగుంది ఇదంతా కూడా నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈరోజు ఐదు కార్లు అది కూడా మామూలు కార్లు కాదు బెంజు బెంట్లీ ఆడి జాగ్వారీ కార్లు అతను చెప్పింది దాని ప్రకారం ఏ కారు అన్నా ఈవేళ ఒక నెంబర్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి ఏపీ థర్టీ వన్ సోన్సో సోన్సో ఏ కార్కైనా నేను ఒకవేళ గిఫ్ట్ ఇచ్చి ఉంటే ఐదు కార్లు అతనికి ఏ కారు నెంబర్ గారు కార్లు నేను గిఫ్ట్ ఇచ్చాను ఆ కార్లు ఎవరి పేరుతో రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయి ఇవాళ ఎక్కడున్నా ఎవరు వాడుతున్నారు ఆ కార్లు అతను జైల్లో ఉన్నాడు కాబట్టి ఆ కార్లు ఎవరి దగ్గర ఉన్నాయి నేను ఇచ్చుంటే ఏం చేయాలి నేను నేను కొని నా పేరుతో కంపెనీ పేరుతో కానీ నా పేరుతో కానీ కొని అతను ట్రాన్స్ఫర్ చేయాలి అంటే దానికి ఒక నెంబర్ ఉంటుంది అది ఏ బ్రాండ్ అయినా ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది కారు బ్రాండ్ ఉంటుంది సో ఎవరు కూడా వాడతా ఉండాలి కదా కార్లు ఎక్కడైతే పడవారు కదా సొంతలో పడారు కదా కార్లు పడేస్తున్న రికార్డు ఉండాలి ఉంటే ఆ కార్లు ఏమైనాయి ఐదు కార్లు ఎక్కడున్నాయి అంటే హేమంత్ ఎవరికైనా ఇచ్చాడా హేమంత్ దగ్గర పెట్టుకున్నాడా అనే దానికి ఏ ఒక్కరు కూడా ప్రశ్నించలేదు మేము ప్రశ్నిస్తా ఉన్నా దానికి ఏమైనా ఆన్సర్ ఏదైనా దొరికితే మీరు దయచేసి నాకు చెప్పమని అడుగుతా ఉన్నా రెండోది ఐదు విళ్ళాలి ఖరీదైన బంగ్లాలు ఐదు బంగ్లాలు నేను గిఫ్ట్ ఇచ్చానని చెప్పి మా వియంకుడు గారు కూడా గిఫ్ట్ ఇచ్చారని చెప్పి సార్ అది వీంకుడి గారికి అతని ఎవరో తెలియదు ఈయన అతన తెలియదు ఎందుకు ఆయన గిఫ్ట్ ఇవ్వాల్సి వచ్చిందో కూడా ఎవరికి తెలియదు సరే ఐదు బంగ్ళాలు అంటే ఇదేదో ఒక పెన్నో వాచ్ వాచ్ో కాదు తీసేలా చేతి పెట్టేయటానికి ఒక రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ ఇమ్మూవబుల్ ప్రాపర్టీ కానీ మోబుల్ ప్రాపర్టీ కానీ ఏదైనా ట్రాన్స్ఫర్ చేయాలంటే దానికి ఒక రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి దానికి ఒక గిఫ్ట్ నేను రిజిస్ట్రేషన్ చేయాలి దానికి ఒక డాక్యుమెంట్ ఉండాలి అక్కడ ప్రాపర్టీ ఉండాలి ఈ ఐదు డాక్యుమెంట్ల తాలూకా నేను గిఫ్ట్ ఇచ్చినట్టుగా ఒక ఇడ్ కానీ రిజిస్టర్డ్ ఆర్ అన్ రిజిస్టర్డ్ ఆర్ అక్కడ ప్రాపర్టీ కానీ ఐదు విల్లాలు ఇచ్చాను గిఫ్ట్ ఐదు విల్లాలు ఎక్కడ ఉన్నాయి ఐదు విల్లాలు ఒక విల్లాని ఎవరైనా చూసారా ఏ ప్రాంతంలోన ఏ ఏ ఏరియాలో ఉన్నాయి ఉంటే అట్ల తాలూకా డాక్యుమెంట్ ఏది ఎవరి పేరుతో గిఫ్ట్ ఇచ్చాను నా అమ్మ పేరుతో ఇచ్చాను వాళ్ళ నాన్న పేరుతో ఇచ్చాను అతని పేరుతో ఇచ్చాను వాళ్ళ తమ్ముడు పేరుతో ఇచ్చాను ఎవరి పేరుతో గిఫ్ట్ ఇచ్చాను పై ఐదు బంగ్లాలు ఎక్కడ ఉన్నాయి అనేది కూడా వివరాలు ఇమ్మని కూడా నేను అడుగుతా ఉన్నా దానికి ఆన్సర్ లేదు పన్నెండు స్థలాలు నేను గిఫ్ట్ ఇచ్చాను పన్నెండు స్థలాలు గిఫ్ట్ ఇస్తే ఆ స్థలాలు ఏ లేవట్లో ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి ఆ పన్నెండు స్థలాలకి డాక్యుమెంట్లు ఎక్కడ ఉన్నాయి